మిత్రులారా నమస్కారం. పోలేకూరు గ్రామం, తాళ్లరేవు మండలం, కాకినాడ జిల్లా. రాము గారు ప్రకృతి వ్యవసాయం చేద్దామనే ఉద్దేశంతో దేశవాళీ విత్తనాలు కావాలని మనల్ని సంప్రదించడం వల్ల ఆయన క్షేత్రానికే విత్తనాలు తీసుకెళ్ళి మనం ఇవ్వడం జరిగింది. ఆ విత్తనాలను స్వీకరించి వారు చాలా సంతోషించారు. వారి మాటల్లో మనం విందాం.
మీకు 3 ఎకరాలు మీరు మీ సొంతానికి పండించుకుంటానని చెప్పారు కనుక విత్తనాలు మేము పండించిన విత్తనాలు మీకు ఇస్తున్నాం.
అవును సార్. అవును సార్.
వీటిని ఏం చేస్తారంటే మీరు బీజామృతం తయారు చేసుకుని వాటిలో ఒకసారి కొద్దిగా తడిపేసేసి ఒక 2 గంటలు ఆరబెట్టి ఆ తర్వాత మీరు నానబెట్టేసి ఆకుమడి వేసుకుని మీరు ఊడ్చుకోండి.
సార్. ఆయ్. ఆయ్. అలాగే.
ఇది మీకు ఆకుని ఎప్పుడు కూడా మీరు తీసిన తర్వాత ఊడ్చుకోవడం దూరం దూరంగా ఊడ్చుకోండి, దగ్గర ఊడ్చొద్దు.
దూరం.
దూరం దూరంగా ఊడ్చుకోండి.
ఆయ్.
దూరం దూరంగా ఊడ్చుకుంటేనే మీకు పిలక చేస్తుంది.
ఆయ్.
ఒకసారి మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ పంటని వేరే ఇంకో పంట వేసేయకండి.
ఆయ్.
ఈ హైబ్రిడ్ వీటిని వేసేయకండి, వీటినే పెంచుకోండి.
ఆయ్.
పెంచుకుంటే ఏమవుద్దంటే మీకు ఒకవేళ ఈ గింజ కింద పడినా సరే మళ్ళీ వచ్చేటప్పుడు ఇదే గింజ మీకు వస్తుంది ఆటోమేటిక్గా మోసినప్పుడు.
ఆయ్.
అప్పుడు మీకు ఇందులో బెరికలు రాకుండా ఉంటాయన్నమాట అండి.
ఆయ్.
అంటే మీకు కేడి అంటారు కదా, ఆ కేడి రాకుండా ఉంటుంది మీకు. తర్వాత మీకు అదే భూమిలో మీరు ఎక్కువ కాలం పండించుకుంటే ఒక 4 సంవత్సరాలకి భూమి బలపడుద్ది. తర్వాత ఈ విత్తనం కూడా ఇంకా ఏదన్నా కెమికల్ అవశేషాలు ఉంటే అవశేషాలన్నీ పోయి చాలా బాగుంటాయి.
అలాగే.
సో మేము కెమికల్ అవశేషాలు మ్యాక్సిమం లేకుండా న్యూట్రలైజ్ చేసి పండించాము.
ఆయ్.
ఆ పండించినటువంటి ధాన్యాన్ని మీకు ఇస్తున్నాం. ఇది మైసూరు మల్లిక అండి.
ఆయ్.
మీకు 3 కేజీలు చాలు, చాలా బ్రహ్మాండంగా పనిచేస్తాయి.
ఆయ్.
ముందర మీరు పండించుకుని ఆ తర్వాత ఎవరికన్నా ఇవ్వడానికి ప్రయత్నం చేయండి.
ఆయ్.
మీరు పండించుకోకుండా ముందే ఆకు అందరికీ ఇవ్వడం ఇలాంటివి చేయకండి. మీరు పండించి మీరు దాన్ని బాగా చూసుకునండి.
ఆయ్.
పంట వచ్చిన తర్వాత విత్తనాలు ఇద్దరు కానీ.
అలాగే.
ఇప్పుడు నేను విత్తనాలకి డబ్బులు తీసుకోవట్లేదు.
ఆయ్.
ఎందుకు తీసుకోవట్లేదు అంటే కనుక మీరు పండించిన తర్వాత నాకు 3 కేజీలు ఇచ్చారనుకోండి, 6 కేజీలు నాకు విత్తనాలే ఇవ్వాలి, మళ్ళీ నేను జనాలకి పంచిపెట్టడం కోసం.
ఆయ్. అలాగే.
సో ఈ నేను వాడుకోవడానికి కానీ వ్యాపారం చేయడానికి కానీ పంట ఉపయోగించట్లేదు. ఈ విత్తనం చాలామందికి ఇవ్వాలి, అందరూ ఆరోగ్యమైనటువంటి పంటలు పండించుకోవాలి, వాళ్ళందరూ కూడా తినాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి ఉద్దేశంతో చేస్తున్నాను. అలాగే మిమ్మల్ని 6 కేజీలు ఎందుకు ఇమ్మంటున్నారంటే మళ్ళీ విత్తనాలు మీరు ఖచ్చితంగా పండింతారు.
సరే.
మీరు ఏదో తీసుకెళ్ళి పక్కన పెట్టేసి ఇంకోటో ఇంకోటో చేయరు.
అవునండి.
సో మీకు బాధ్యత అప్పచెప్తున్నానంటే బాబు దీన్ని పండించి నాకు కేజీకి ఇంకో కేజీ వేసి ఇవ్వాలి అని మీకు నియమం పెట్టేశాను.
ఆయ్. అలాగే.
అందుకనే నేను డబ్బులు తీసుకోవట్లేదు. సో విత్తనం అనేది మీరు ఈ విత్తనాన్ని మళ్ళీ ఇంకోసారి ఎవరి దగ్గర తీసుకోకుండా వాడుకోవాలన్నమాట అండి. మీరు ప్రతి పంటకి కూడా ఇదే విత్తనాన్ని ముందే కోసేసి దాన్ని బాగు చేసేసి ఒక పక్కనే కుండలోనే ఎక్కడో దాచేసుకోవాలి మీరు. అంతే తప్ప ఈ పంట అయిన తర్వాత ఈ పంటను మనం వాడేసి తినేసో లేకపోతే ఎవరికో ఇచ్చేసో అమ్మేసో ఆ తర్వాత మళ్ళీ మనం క్యూలో నిలబడి మీరా విత్తనాలు ఇవ్వండి, మీరా విత్తనాలు ఇవ్వండి అని మనం మళ్ళీ వెళ్ళకూడదు. ఈ విత్తనం అనేది మీ కుటుంబానికి ఒక ఆస్తి లాంటిది. ఒక ఆస్తిని మీకు అప్పచెప్పాను నాన్న, జాగ్రత్తగా చూసుకోండి మీ బిడ్డలాగా.
అలాగే. Okay sir. Okay sir.
నమస్కారం.